May పంతొమ్మిది ఈరోజు చరిత్రలో ఏం జరిగిందో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై వియత్నాం నాయకుడు వి విచిమిన్ జననం, మరణం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. పద్దెనిమిది వందల తొంభై నాలుగు తెలుగు రచయిత, వేదాంతి, సంఘ సంస్కర్త గుడిపాటి వెంకటచలం జననం, మరణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. పంతొమ్మిది వందల నాలుగు భారతదేశంలో పెట్టుబడిదారుడు, పారిశ్రామికవేత్త జంషెడ్జీ టాటా మరణం, జననం పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది. పంతొమ్మిది వందల పదమూడు భారత ఆరవ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి జననం, మరణం పంతొమ్మిది వందల తొంభై ఆరులో. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది భారత భారతీయ రచయిత, నటుడు, సినిమా దర్శకుడు గిరీష్ కర్నాడ్ జననం, మరణం రెండు వేల పంతొమ్మిది. పంతొమ్మిది వందల యాభై రెండు భారతీయ గాయకురాలు, కళాకారిణి బెంగుళూరు నాగరత్నమ్మ మరణం, ఆమె జననం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది. పంతొమ్మిది వందల యాభై ఐదు కంప్యూటర్ శాస్త్రవేత్త, జావా అనే కంప్యూటర్ భాష సృష్టికర్త జేమ్స్ గోస్లింగ్ జననం. పంతొమ్మిది వందల డెబ్బై స్వాతంత్ర సమరయోధుడు, సంపాదకుడు కోలవెన్ను రామకోటేశ్వరరావు జ మరణం, జననం పద్దెనిమిది వందల తొంభై నాలుగులో. పంతొమ్మిది వందల ఎనభై ఐదు కమ్యూనిస్టు నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య మరణం, జననం పంతొమ్మిది వందల పదమూడులో. మే పంతొమ్మిదిన వీళ్ళందరూ జన్మించారు. శ్రీలంకలో అంతర్యుద్ధం. అసలు శ్రీలంకలో అంతర్యుద్ధం ఎలా జరిగింది తెలుసుకుందాం. మే పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిన అప్పటి శ్రీలంక అధ్యక్షుడు మహిందా మహిందా రాజపక్సే రాజపక్సే శ్రీలంక పార్లమెంటులో ఎల్టీటీ నాయకుడు వి ప్రభాకర్ను శ్రీలంక సైన్యం చంపిందని మరియు దశాబ్దాల అంతర్యుద్ధం ముగిసిందని ప్రకటించారు. ఇది అంతర్జాతీయ సంబంధాల విభాగానికి సంబంధించినది. ఇక శ్రీలంక అంతర్యుద్ధం నేపథ్యం ఏంటో తెలుసుకుందాం. వేర్పాటువాద తమిళ శక్తులు మరియు ప్రభుత్వానికి మధ్య శ్రీలంకలో జరిగిన యుద్ధంలో పౌరులతో పాటు ఇరుపక్షాల నుండి పదిహేను లక్షల మంది మరణించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక చిన్న తిరుగుబాటుగా ప్రారంభమై చివరకు రక్తసిక్తమైన అంతర్యుద్ధాన్ని అణివి అణిచివేయడానికి ప్రభుత్వానికి దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలు పట్టింది. యుద్ధం ఒక దేశంలోని రెండు జాతుల మధ్య జరిగిన పోరాటంగా పరిగణించ పరిగణించుతున్నప్పటికీ యుద్ధానికి గల కారణాలను బ్రిటిష్ వారు అనుసరించిన వలసవాద వ్యూహాల ద్వారా జరిగిందని చెప్పవచ్చు. ఇది పాల్గొన్న జాతి సమూహాల మధ్య నిరంతరం ఉద్రిక్తతకు కారణమైంది. బీసీ ఐదు వందలలో ఉత్తర భారతదేశం నుండి ద్వీపానికి వలస వచ్చిన ఇండో యూరి యూరోపియన్ ప్రజల సమూహం శ్రీలంకలో ఎక్కువ మంది సింహళీయులు, భారత ఉపఖండంలోని దక్షిణ మధ్య భాగ దక్షిణ భాగంలో స్థిరపడిన తమిళులతో సింహళీయులకు పరిచయాలు ఉన్నాయి.
పదకొండవ శతాబ్దాల మధ్య తమిళుల ప్రధాన వలసలు జరిగాయి. పద్దెనిమిది వందల పదిహేనులో బ్రిటిష్ వారు దేశాన్ని పాలించడం ప్రారంభించినప్పుడు సింహళీయులు జనాభా సుమారుగా మూడు మిలియన్లు మరియు తమిళులు మూడు లక్షల వరకు ఉన్నారు మూడు లక్షల వరకు ఉన్నారు. జాతులతో పాటు రెండు సమూహాలు తమ మతపరమైన అనుబంధాలలో కూడా విభేదించాయి. సింహళీయులు ప్రధానంగా బౌద్ధులు మరియు తమిళులు ఎక్కువగా హిందువులు. బ్రిటిష్ వారు పద్దెనిమిది వందల పదిహేను నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు శ్రీలంకను పాలించారు. ఈ సమయంలో కాఫీ, టీ మరియు రబ్బరు తోటల్లో పనిచేయడానికి దాదాపు మిలియన్ల మంది తమిళులను ద్వీపదేశానికి తీసుకువచ్చారు. బ్రిటిష్ వారు దేశంలోని ఉత్తర భాగ ఉత్తర భాగంలో తమిళులు మెజారిటీగా ఉన్న మంచి విద్య మరియు ఇతర మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. వారు కూడా సివిల్ సర్వీసులో తమిళులకే మొగ్గు చూపారు. ఇవన్నీ సహజంగానే సింహళీయులలో దురభిప్రాయాన్ని పెంచాయి. స్వతంత్రం పొందిన తర్వాత కొత్త ప్రభుత్వం తమిళుల పట్ల వివక్ష చూపే అనేక చట్టాలను ప్రారంభించింది. సింహళం మాత్రమే అధికార భాషగా ప్రకటించబడింది. ఇది తమిళులను ప్రభుత్వ సేవ నుండి సమర్థవంతంగా తొలగించింది తొలగించడానికి కారణమైంది. భారతీయ తమిళులు పౌరసత్వం పొందకుండా నిరోధించే చట్టం కూడా ఆమోదించబడింది. తమిళులు తమ మాతృభూమిలో సమాన హక్కులు కోరడం ప్రారంభించారు. వారి డిమాండ్లు న్యాయమైనవి మరియు వారి పద్ధతులు శాంతియుతమైనవి. అయితే దేశంలో శాంతి జాతి ఉద్రిక్తత పెరుగుతోంది మరియు తమిళ ప్రజలకు సమాన హక్కులు, సమాన అవకాశాలను అందించడానికి వరుసగా వచ్చిన సింహళ ప్రభుత్వాలు ఏమీ చేయలేదు. వారు మతపరమైన హింసకు కూడా లక్ష్యంగా ఉన్నారు. L I T T Liberation Tigers of Tamil ఈళంని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రభాకరన్ ద్వీపం యొక్క ఉత్తర మరియు తూర్పు భాగాలలో శ్రీలంకలో ఉన్న తమిళులకు స్వదేశాన్ని పరి సంపాదించాలనే ఉద్దేశంతో స్థాపించారు. జూలై పంతొమ్మిది వందల ఎనభై మూడులో జఫ్నాలోని తిరు తిరునెల్వేలి వద్ద ఆర్మీ పెట్రోలింగ్పై దాడి చేసినప్పుడు ఈ బృందం మొదటిసారిగా దాడి చేసింది. మెజారిటీ కమ్యూనిటీ ద్వారా పౌర తమిళులపై హింసను ప్రేరేపించిన పదమూడు మంది సైనికులు మరణించారు. ఎల్ఐటిటి యొక్క ప్రారంభ రోజులు ఇతర తమిళ వర్గాలతో పోరాడడం మరియు శ్రీలంక తమిళులు ఏకైక ప్రతినిధిగా అధికారాన్ని సుస్థిరం చేసుకోవడంపై దృష్టి సారించింది. ఇది పద్న పంతొమ్మిది వందల ఎనభై ఆరు నాటికి సాధించబడింది. అదే సంవత్సరం అది జఫ్నాను స్వాధీనం చేసుకుంది. ప్రభుత్వానికి మరియు తిరుగుబాటుదారులకు మధ్య అనేక వాగ్విదాలు వాగ్వాదాలు జరిగాయి. ఇందులో పౌరులు కూడా ప్రభావితమయ్యారు. చాలామంది తమిళులు తమ ఇళ్లను వదిలి దేశంలోని తూర్పు ప్రాంతానికి వెళ్ళారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రాజీవ్ గాంధీ ప్రధానంగా తమిళనాడులో వేర్పాటువాద సమస్యల కారణంగా మరియు శ్రీలంక నుండి భారత తీరాలకు శరణార్థుల సమూహాన్ని నివారించడానికి జోక్యం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. శాంతిని నెలకొల్పాలనే ఆశతో భారత శాంతి పరిరక్షక దళం ఐపీకేఎఫ్ ద్వీపానికి పంపబడింది. ఈ చర్య ఒక భయంకరమైన విపత్తుగా నిరూపించబడింది. ఈ రెండు పక్షాల మధ్య చర్చలు జరపడానికి బదులుగా భారత దళాలు ఈలం సమూహంతో పోరాడడం ముగించాయి.
ఈ యుద్ధంలో దాదాపు పన్నెండు వందల మంది భారతీయ పురుషులు మరణించారు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తమిళనాడులోని శ్రీ పెరంబదూరులో ఎన్నికల ర్యాలీలో మానవ బాంబు మానవ బాంబుతో హత్యకు గురైనప్పుడు కూడా ఈ ఎల్టీటీ బాధితుడే. పంతొమ్మిది వందల తొంభైలో ఐపీకేఎఫ్ ఉపసంహరించుకున్న తర్వాత పోరాటం మరింత మరింత ఉధృతంగా కొనసాగింది. శ్రీలంక అధ్యక్షుడు ప్రేమదాసును కూడా పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎల్టీటీ మానవ బాంబుతో చంపేసింది. ఎల్టీటీఈ దాని ఎత్తులో దాని స్వంత వైమానిక దళాన్ని కూడా కలిగి ఉన్న పరి ఉన్న పూర్తిస్థాయి మిలి మిలిషి మిలిషియా. ఇది వారి కార్యకలాపాలను మహిళలు మరియు పిల్లలను కూడా నియమించింది. రెండు పక్షాలు చేసిన దౌర్జన్యాలు మరియు క్రూరత్వాలతో యుద్ధం కొనసాగింది. పౌరులు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సుదీర్ఘ యుద్ధంలో లక్షలాది మంది ప్రజలు గల్లంతయ్యారు. ఎల్టీటీ ద్వారా కొన్నిసార్లు కాల్పుల విరమణ ప్రకటించబడింది. తర్వాత పోరాటాన్ని పునఃప్రారంభించారు. అంతర్జాతీయ నటులు, ముఖ్యంగా నార్వే జోక్యంతో శాంతి చర్చలు కూడా జరిగాయి. కానీ ఏమీ ప్రయోజనం కలగలేదు. చివర రాజపక్స ప్రభుత్వం రెండు వేల ఏడు నుండి తీవ్ర దాడిలో ఎల్టీటీపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించుకుంది. ప్రభుత్వ దళాలు మరియు ఎల్టీటీ మధ్య మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. దీనిలో వేలాది మంది పౌరు పౌరులు కాల్పుల రేఖలో చిక్కుకున్నారు. ప్రభుత్వ పౌరులను లక్ష్యంగా చేసుకుని మొత్తం గ్రామాలను నాశనం చేయ చేసిందని ఆరోపించారు. అంతర్జాతీయ మరియు యుఎన్ పరిశీలకులు రెండు వేల తొమ్మిదిలో ఎల్టీటీ ఓటమికి దారితీసిన సంఘటనను రక్తపాతంగా అభివర్ణించారు. మే పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిన ఎల్టీటీ నాయకుడు ప్రభాకరన్ చంపబడ్డాడని మరియు యుద్ధంలో ప్రభుత్వ దళాలు గెలిచాయని ఆ దేశ అధ్యక్షుడు పార్లమెంటుకు ప్రకటించారు. రక్తసిక్తమైన యుద్ధం చాలా ఖర్చుతో కూడుకున్నదని చాలామంది నిట్టూర్పు విడిచారు. అయితే లొంగిపోయిన తర్వాత చాలామంది తమిళ నేతలను సైన్యం హతమార్చిందనే ఊహాగానాలు కూడా ఉన్నాయి. యుద్ధం చివరి రోజుల్లో దాదాపు నలభై వేల మంది ప్రాణాలు కోల్పోయారని సూచించారు. శ్రీలంక ప్రభుత్వం స్థానభ్రంశం చెందిన వారికి మరియు గాయపడిన వారికి సహాయం మరియు సహాయాన్ని అందించే భారీ పనిని ఎదుర్కొంది. ఇరవై ఆరు సంవత్సరాల యుద్ధం యొక్క మొత్తం వ్యయం యుఎస్డి రెండు వందల బిలియన్లుగా అంచనా వేయబడింది. అలాగే ఈరోజు భారతదేశంలో ఏం జరిగిందో చరిత్ర సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నాలుగులో జంసెట్టి టాటా వర్ధంతి. రేపు చూసిన మనిషి. మే పంతొమ్మిదిన టాటా గ్రూప్ వ్యవస్థాపకుడు మరియు ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త, పరోపకారి మరియు పారిశ్రామికవేత్త అయిన జంసెట్టి టాటా వర్ధంతి. పరిశ్రమ రంగానికి ఆయన చేసిన విలువైన కృషికి ఆయనను ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ అని కూడా పిలుస్తారు. జంషెడ్పూర్ నగరాన్ని స్థాపించిన ఘనత ఆయనకే దక్కుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రపంచంలోనే ప్రపంచంలోనే అతిపిన్న వయస్కుడైన వైద్యుడు బాలమురళి అంబటి. బాలమురళి అంబటి అతిపిన్న వయస్కుడైన వైద్యుడు అయ్యాడు మరియు మే పంతొమ్మిదిన పంతొమ్మిది వందల తొంభై ఐదు పదిహేడు సంవత్సరాల వయస్సులో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదయ్యాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి విశాఖపట్నంలో మొదటి నౌకాదళ జలాంతర్గామి స్టేషన్ నిర్మించబడింది. ఐఎన్ఎస్ విహార్ విర్బాహు పంతొమ్మిది పంతొమ్మిది మే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిన జలాంతర్గాములకు తీర సహాయక స్థావరంగా ప్రారంభించబడింది. ఐఎన్ఎస్ విర్ విర్బాహాను ప్రారంభించడంతో ఎనిమిదవ సబ్మెరైన్ స్క్వాడ్రన్ ఆఫ్ వెలా ఫాక్స్ ట్రాక్ట్ తరగతి సబ్మెరైన్లు ఇక్కడ ఉన్నాయి. కమాండర్ ఆఫీసర్ ఐఎన్ఎస్ విర్బాహు కూడా సబ్మెరైన్ ఎనిమిదవ సబ్మెరైన్ స్క్వాడ్రన్కి కెప్టెన్గా నియమించబడ్డారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై జనరల్ తపీశ్వర్ నారాయణన్ రైనా మరణించారు. జనరల్ తపీశ్వరన్ నారాయణన్ రైనా పదిహేను మే పంతొమ్మిది వందల డెబ్బై ఐదున పదవ ఆర్మీ స్టాఫ్గా బాధ్యతలు స్వీకరించారు. అతని ప్రారంభ విద్యాభ్యాసం పంజాబ్లోని లుధియానాలో జరిగింది. ఎందుకంటే అతని తండ్రి పండిట్ బిఎన్ రైనా అక్కడే హెడ్ పోస్ట్ మాస్టర్గా నియమించబడ్డారు. ఫిబ్రవరి పం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కెనడాకు భారతీయ హై కమిషనర్గా నియమితులయ్యారు. ఆయన భారత హై కమిషనర్గా ఉన్న సమయంలో కెనడాలోని ఒట్టావాలో పంతొమ్మిది మే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభైలో కన్నుమూశారు. అలాగే పం పదహారు వందల నలభై తొమ్మిదిలో ఇంగ్లాండ్ కామన్వెల్త్ అయింది. మే పంతొమ్మిది ప పదహారు వందల నలభై తొమ్మిదిన రంప్ పార్లమెంట్ చట్టం ద్వారా ఇంగ్లాండ్ కామన్వెల్త్గా ప్రకటించబడింది. పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆస్కార్ వైల్డ్ జైలు నుండి విడుదలయ్యాడు. పంతొమ్మిదవ శతాబ్దపు ఇంగ్లాండ్లో నేరమైన స్వలింగ సంపర్కానికి పాల్పడినట్లు తేలిన తర్వాత ఆస్కార్ వైల్డ్ రెండు సంవత్సరాల తర్వాత మే పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడున జైలు నుండి విడుదలయ్యాడు. అతని జైలు అనుభవాలు అతని పుస్తకం యొక్క ముఖ్యాంశం రీడింగ్ గాల్. పంతొమ్మిది వందల ఇరవై ఆరు మే పంతొమ్మిదిన థామస్ ఎడిసన్ రేడియో అరంగేట్రం చేశారు. ప్రపంచంలోని గొప్ప ఆవిష్కర్త మరియు వ్యాపారవేత్త థామస్ ఆల్వా ఎడిసన్ మే పంతొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై ఆరున యుఎస్లోని న్యూజెర్సీలో మొదటిసారిగా రేడియోలో ప్రసంగించారు. రెండు వేల పద్దెనిమిది రాయల్ వెడ్డింగ్ ప్రిన్స్ హ్యారీ మరియు మేఘన్ మార్కెల వివాహం పంతొమ్మిది మే రెండు వేల పద్దెనిమిది శనివారం యునైటెడ్ కింగ్డమ్లోని విండ్సర్ కాజిల్లోని సెయింట్ జార్జ్ చాపెల్లో జరిగింది. వరుడు బ్రిటిష్ రాజకుటుంబానికి చెందినవాడు. వధువు అమెరికన్ అమెరికన్ మరియు గతంలో నటిగా, బ్లాగర్గా, చారిటీ అంబాసిడర్గా మరియు న్యాయవాదిగా పనిచేసింది. తర్వాత మే ప మే పంతొమ్మిది పదిహేను వందల ముప్పై ఆరున ఇంగ్లాండ్ రాజు హెన్రీ ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిదవ యొక్క బా రెండవ భార్య అన్నే బోలిన్ వ్యభిచార నేరం రుజువైన తర్వాత శిరచ్ఛేదం చేయబడింది. పదిహేడు వందల ఎనభై మే పంతొమ్మిదిన న్యూ ఇంగ్లాండ్ మరియు కెనడాలోని కొంత భాగాన్ని మధ్యాహ్న సమయంలో ఒక రహస్యమైన చీకటి ఆవరించింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి మే పంతొమ్మిదిన కాంగ్రెస్ ఆమోదించిన మరియు President Warren G Harding emergency quota చట్టంపై సంతకం చేశారు. ఇది వలసదారుల కోసం జాతీయ కోటాలను ఏర్పాటు చేసింది. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఏడులో Soviet unit union United States మరియు బ్రిటన్తో ఒక ఒప్పందాన్ని ఆమోదించింది. అణు మరియు ఇతర ఆయుధాలను బాహ్య అంతరిక్షం నుండి, అలాగే చంద్రుని వంటి ఖగోళ వస్తువులను నిషేధించింది. ఈ ఒప్పందం అక్టోబర్ పద పంతొమ్మిది వందల అరవై ఏడులో అమల్లోకి వచ్చింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై మూడులో క్లింటన్ వైట్ హౌస్ తన ట్రావెల్ ఆఫీస్ మొత్తం సిబ్బందిని ఆకస్మికంగా తొలగించడం ద్వారా రాజకీయ తుఫాను సృష్టించింది. ఏడుగురు సిబ్బందిలో ఐదుగురిని తర్వాత తిరిగి నియమించి ఇతర విధులకు కేటాయించారు. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు మాజీ ప్రథమ మహిళ జాక్వెలిన్ కెన్నెడీ ఒనాసిస్ అరవై నాలుగు ఏళ్ల వయస్సులో న్యూయార్క్లో మరణించారు. ఈ రోజున మరణించిన వాళ్ళ గురించి తెలుసుకున్నాము. అలాగే వేరే సంఘటనల గురించి కూడా తెలుసుకున్నాము. అలాగే మే పంతొమ్మిదిన పుట్టిన ప్రముఖ వ్యక్తుల గురించి కూడా తెలుసుకుందాం. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో బా మాణిక్ బందోపాధ్యాయ్ ఒక భారతీయ రచయిత జననం. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల పదిలో నాథూరామ్ గాడ్సే భారతదేశ చరిత్రలో ఒక నల్ల అధ్యాయాన్ని జోడించిన జాతిపిత మహాత్మా గాంధీని చంపడం ద్వారా జన్మించాడు. పంతొమ్మిది వందల పదమూడులో నీలం సంజీవరెడ్డి జన్మించారు. తర్వాత దేశానికి రాష్ట్రపతి అయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు రస్కిన్ బాండ్ ఒక భారతీయ రచయిత జన జన్మించారు. మే పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నవాజుద్దీన్ సిద్దికీ బా ఆయన జన్మించారు. ఇక మే పంతొమ్మిదిన ప్రముఖుల వర్ధంతులు చూద్దాం. పంతొమ్మిది వందల నాలుగు మే పంతొమ్మిదిన భారతదేశ మొట్ట మొదటి పారిశ్రామికవేత్తలో ఒకరైన జంషెట్టి సు నుస్రవంజీ టాటా చంపబడ్డారు. రెండు వేల రెండులో రామ్ బండార్ రామ్ బండారి రామ్ మే పంతొమ్మిదిన మరణించారు. బండారి రామ్ వీసీ విక్టోరియా క్రాస్ను భారతీయ గ్రహీత బ్రిటిష్ మరియు కామన్వెల్త్ దళాలకు ప్రదానం చేయగల శత్రువులను ఎదుర్కొనే అత్యున్నత అత్యున్నత మరియు అత్యంత ప్రతిష్టాత్మక అవార్డు. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.